అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా ఏడో మైల్ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల ధరలు ఈరోజు అనగా ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే మాకు విజయవాడకు యాభై కిలోల బీన్సు, యాభై కిలోల పచ్చిమిర్చి ఈరోజు పంపించాం. మీకు పెళ్ళిళ్ళకు, వ్యాపారానికి, మండీలకు మరియు వేడుకలకు కావాలంటే డిస్ప్లేపై కనబడుతున్న నెంబర్కి కాల్ చేస్తే తప్పక మేము పంపిస్తాం. మార్కెట్ ప్రారంభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు. ఈరోజు ధరలు చూసుకుంటే బెండకాయ కిలో ఇరవై రూపాయలు, కాకరకాయ ఇరవై, వైట్ బీన్స్ నలభై, పెన్సిల్ బీన్స్ నలభై, చిక్కుడు నలభై, ముల్లంగి కిలో ముప్పై, మునక్కాయలు ఐదు కిలోల కట్ట రెండు వందలు, తీగల సంద యాభై, సార్ల వంకాయ ఇరవై, క్యారెట్ డెబ్బై, నూకల్ నలభై, సొరకాయ కిలో పదహైదు రూపాయలు, అల్లం కిలో వంద రూపాయలు, టెంకాయలు కిలో యాభై రూపాయలు, బీరకాయ పది, క్యాబేజీ పది, ముళ్ళ వంకాయ అరవై, టమాటా పది రకాల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు, కొత్తిమీర కట్ట ముప్పై రూపాయలు, పుదీనా కట్ట పదహైదు రూపాయలు, పాలాకు కట్ట పదహైదు రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి ఎనభై, యాభై నిమ్మకాయల ధర రెండు వందల రూపాయలు, దోసకాయ ఇరవై ఐదు, సుబాల్ వంకాయ ఇరవై ఐదు, బీట్రూట్ ముప్పై, బూడిద గుమ్మడి ఇరవై, అరటికాయలు ముప్పై, గోరుచిక్కుడు పదహైదు, దొండకాయ కిలో నలభై రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
నానూరు బెగిలి పిల్లకి నానూరులో ఒకటి.
నానూరు రూపాయల బెగిలిపల్లి ఒకటి.
ఇంకొకరికి ముసుకోకాయ బసా నికాలా.
నానూరు నానూరు.
ఏ నానూరు రూపాయలు, నానూరు రూపాయలు తీసుకో. డూములు నూట యాభై, నూట యాభై, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు రాసుకోవానికి మూడు ఇంటూ తొంభై.
తొంభై సుబ్రహ్మణ్యం మూడు.
అది ముప్పై రూపాయలు రాయవానికి.